అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చలికాలం కదండి ఇప్పుడు, అయితే సద్దలతోటి కుడుములు చేసుకొని వాటిని 2 టైప్స్గా మనం టిఫిన్ మాదిరిగా ఎలా తీసుకోవచ్చు అన్నది తెలియజేస్తానండి. చాలా బాగుంటుంది. ఇంతవరకు ఇలాంటి రెసిపీ మీరు చూసి ఉండరు. దీనికోసం ముందుగా కొన్ని బొబ్బర్లు అన్నమాట నేను ఒక టీ గ్లాస్ తీసుకున్నానండి. వాటిని ఒక 4 అవర్స్ ముందు, 4-5 అవర్స్ ముందే మనం నానబెట్టుకోవాలి. వాటర్ పోసి అలా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే అయితే కుక్కర్లో అంత మంచిగా కావండి. ఇట్లా మనం 4-5 అవర్స్ వాటర్లో ఉంచడం వల్ల మంచిగా నానిపోతాయి. అప్పుడు వీటిని కుక్కర్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. అయితే ఇందులో కొన్ని వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా కలిపేసి కుక్కర్లో పెట్టుకోవాలండి. కుక్కర్ నల్లగా కాకుండా ఉండాలంటే అందులో నిమ్మకాయ చెక్క వేసామనుకోండి, తెల్లగా ఉంటుందండి కుక్కరు. అయితే వీటిని మనం 2 విజిల్స్ సరిపోతాయండి. ఎందుకంటే నానబెట్టుకున్న బొబ్బర్లు కాబట్టి వీటిని అలసిందలు అని కూడా అంటారండి. అయితే ఇవి 2 విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారినాక విజిల్ వదిలిన తర్వాత అవి తీసేసుకోవాలి. అయితే నేను ఎక్కువ ఉడకబెట్టుకున్నాను అనమాట. అంటే ఎక్కువ క్వాంటిటీ, ఆ కుడుములకాయ అంటే ఎక్కువ క్వాంటిటీ. అయితే ఇవి ఇలా ఒక బుట్టలోకి తీసేసుకున్న తర్వాత అయితే కింద వాటర్ వస్తాయి కదండి, వాటిని కూడా మనం ఉపయోగించుకుంటాం అనమాట. అవి పడబోయొద్దు, దాంట్లోనే అన్ని పోషకాలు ఉంటాయండి. అయితే ఇప్పుడు వీటిని కొన్ని గుగ్గిళ్ళుగా ఈవినింగ్ స్నాక్స్ మాదిరిగా తీసుకున్నాం అనమాట. తాలింపు చేసేసి వాటిని ఇలా గార్నిష్ చేసుకొని తీసుకున్నాం. కొన్ని మాత్రమే ఆ ఐటెంలో కుడుములల్లో యూజ్ చేశాను అనమాట. దీని తర్వాత కుడుముల కోసం నేను 2.5 గ్లాస్ అనమాట, అది పావు కేజీ గ్లాస్ అండి, 2.5 గ్లాసులు తీసుకున్నాను. ఇది సద్దలు మంచిగా శుభ్రంగా కడిగి గాలిచ్చి పెట్టుకున్న తర్వాత పిండిలో పట్టించుకున్నాను అనమాట. దాంట్లో ఆ బొబ్బర్లు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత ముందు వాటిని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నప్పుడు వాటర్ వెళ్ళినాయి కదండి, ఆ వాటర్ని దాంట్లో పోసేసుకోవాలి. అయితే సాల్ట్ మనం ఆ గుగ్గిళ్ళు ఉడకబెట్టేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు చూసుకొని ఇంకొంచెం పడితే వేసుకోవచ్చు, అంతేగాని సాల్ట్ మాత్రం ఎక్కువ పట్టదండి. వేసుకున్న తర్వాత మనం మంచిగా చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. దీన్ని మంచిగా చపాతీ పిండి మాదిరిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇడ్లీ ఉంటుంది కదండి, అంత సైజులో కుడుముల మాదిరిగా ఇలా వెడల్పుగా కొంచెం మందంగా అనమాట. అంటే అది మీ ఇష్టం అండి, ఏ సైజులోనైనా చేసుకోవచ్చు. నేను మాత్రం అలా మంచిగా మనం ప్రెస్ చేసి పిండి కలిపినప్పుడు మాత్రమే ఇలా అంచులకి ఏమీ క్రాక్స్ రాకుండా మంచిగా వస్తాయి అన్నమాట ఇవి. లేకపోతే మొత్తం పగుళ్ళు వచ్చేసి ఇలా మనం చేసినప్పుడు రాదండి. అందుకనే మనం మంచిగా ప్రెస్ చేసి కలుపుకోవాలన్నమాట మనం పిండి కలిపేటప్పుడే.
ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత అన్నీ మనం చేసేసుకోవాలి. ఇలా కొన్ని అంటే ఒక ట్రిప్పుకు సరిపోయాని ఒక 6-7 చేసుకు పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మళ్ళీ తెలియజేస్తాను. ఇప్పుడు ఇవన్నీ ఇలా చేసి పెట్టుకోవాలండి. అయిన తర్వాత మనం వీటిని ఎలా కుక్ చేసుకోవాలి అంటే, నేను కరెంటుది రైస్ కుక్కర్ ఉంటుంది కదండి, అది దాంట్లో ఫస్ట్ అంటే పెద్ద గిన్నె ఏదైనా పెట్టుకొని దానిలో కొన్ని హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలండి. తర్వాత ఇలా చిల్లుల బుట్ట టైపుది అల్యూమినియంది మాకుంది, ఇది పెట్టేసుకున్న తర్వాత ఇవి ఆకులు అన్నమాట, మోదుగాకులు. ఇవి ఇస్తారాకులు ఉంటున్నాయి కదండి, వాటిలో నుండి తీసిన ఆకులు. ఈ ఆకులను పెట్టుకొని అంటే మళ్ళీ ఆ హోల్స్లో నుండి మనకు ఆవిరి వచ్చే విధంగా ఉండాలి. అలా ఆవిరికే ఇవి కుక్ అవుతాయి అనమాట, స్టీమ్ అంతే. ఇలా మంచిగా మనం పక్కకు అనుకున్నాం అనుకోండి, ఆకుల మీదకి ఇట్లా ఒక లైను పేర్చుకోవాలన్నమాట, కొంచెం మళ్ళీ ప్లేస్ ఉండే విధంగా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇవి ఒక ఉడుకు అంటే మంచిగా పైకి ఆవిరి వచ్చేంతలో మళ్ళీ మిగిలినవి చేసేసుకోవాలన్నమాట. అంటే ఫస్టే ఒకదాని మీద ఒకటి పెట్టొద్దు, అతుక్కుంటాయి అన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు అది ఆవిరి వచ్చినాయి కదండి, మళ్ళీ ఇంకొక ట్రిప్ పెట్టుకోవాలి. ఇలా మనం ఎన్నైనా 3-4 లేయర్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఇవి పెట్టుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇవి వేరేవండి, ఇవి పిడికిళ్ళ మాదిరిగా ఇలా చేస్తామన్నమాట. చేసి ఇంట్లో ఎంతమంది ఉంటే ఆ రోజు కోర్ల పున్నమి రోజు అంటే మార్గశిర పౌర్ణమి రోజు వీటిని కుక్కల పండగ అంటారండి. అయితే ఆ రోజు సాయంత్రం అనమాట, మేము సాయంత్రమే చేస్తాము. ఆ రోజు సాయంత్రం పూట చంద్రుడికి అలా చందమామకి అలాగే కుక్కలకు కూడా వేస్తామన్నమాట. దానికోసం అలా తయారు చేసి పెట్టుకున్నాను. అయితే దీంట్లోకి ఈ కాంబినేషన్లోకి వెల్లుల్లిని కొన్ని, అంటే వెల్లుల్లి ఎక్కువ తీసుకోవాలండి. వెల్లుల్లిని సాల్టు జీలకర్ర వేసి కచ్చా పచ్చాగా దంచుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. ఇది వెల్లుల్లి కారం అండి. ఇదైతే అసలు మనం మామిడికాయ సోగు చేసినప్పుడు కారం ఉంటుంది కదండి, అంత మంచి టేస్ట్ ఉంటుంది. అంటే వెల్లుల్లి ఎక్కువ తీసుకోవాలన్నమాట. తీసుకొని కొంచెమే మనకు అంటే మన ఇంట్లో క్వాంటిటీని బట్టి, మన ఇంట్లో మెంబర్స్ని బట్టి మనం దీన్ని తీసుకోవాలి. అయితే దీంట్లో ఆయిల్ మాత్రం పచ్చి నూనె అండి, అంటే ఎలాంటిది వేడి చేయకుండా పల్లి నూనె వేసుకోండి. అసలు భలే ఉంటుందండి ఇది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది కారం, మంచిగా ఉంటుందండి వెల్లుల్లి కారం. అయితే ఇప్పుడు చూడండి, ఇంకా ఈ కుక్కర్ అది తీసేసుకున్నాం కదా, చల్లారిన తర్వాత అది తీసుకోవాలన్నమాట. అంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి, మీడియం ఫ్లేమ్లోనే అవి ఉడకబెట్టుకోవాలి. కుడుములు ఉడికిన తర్వాత చల్లారిన తర్వాతనే మనం తీయాలన్నమాట. తీసిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మంచిగా అంటే కొన్ని అంటుకోకుండా పక్కకు పెట్టి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో, ఇలా కలర్ మారుతాయి అన్నమాట. మనం ఇలా తుంచినప్పుడు కూడా లోపల పూర్తిగా ఉడికిపోయింది చూసారా.
కానీ చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. మేము సాయంకాలం చేస్తాము ఇవి. మళ్ళీ తెల్లారి మార్నింగ్ కూడా వేరే మాదిరిగా ఎలా తీసుకుంటే బాగుంటుంది బ్రేక్ఫాస్ట్లో చూద్దురుగాని. అయితే ఇవి మాత్రం ఇలా వెల్లుల్లి కారం కానీ ఏదైనా స్వీట్తో కానీ తీసుకోవచ్చండి, బాగుంటుంది. అయితే ఇవి ఉన్నాయి కదండి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకు అనమాట. అయితే ముందు రోజు చేసాం కదండి, ఇలా బుట్ట దానిపైన బోర్లించడం వల్ల గాలికి ఉంటూ మంచిగా ఉంటాయి అన్నమాట. తెల్లారి ఈవినింగ్ వరకు కూడా ఉంటాయి మంచిగా. అందుకనే అలా చేసామనుకోండి అవి ఎలాంటివి చెడిపోదన్నమాట. వీటిని కుడుములని మన ఇంట్లో మెంబర్స్ని బట్టి మనం అవి ఇలా కట్ చేసుకోవాలండి. కుడుములని చిన్న చిన్న పీసెస్ మాదిరిగా కట్ చేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దానిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఉల్లి, పచ్చిమిర్చి, అలాగే తాలింపులో మాత్రం పల్లీలు బాగుంటాయండి. పల్లీలు వేసుకొని ఇవి మగ్గిన తర్వాత వాటిని యాడ్ చేయడమే. ఉల్లిపాయను అలాగే పచ్చిమిర్చిని ఈ రెండు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కరివేపాకును వేసుకున్న తర్వాత మనం కుడుములలో కొంచెం సాల్ట్ ఉంది కదండి, ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలకి సాల్ట్ ఎంత పడుతుందో అంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇంకా స్పైసీగా తినేటట్లయితే కొంచెం కారం కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు అనమాట. అన్నీ వేసుకున్న తర్వాత అవి మంచిగా మగ్గిన తర్వాతనే ఇప్పుడు కుడుములు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని అందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసి లో ఫ్లేమ్లోనే నిదానంగా వేయించుకోవాలండి. అంటే ఈ పీసెస్ కూడా మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. వేడయి ఆ కారం కూడా వాటికి మంచిగా పడుతుంది అనమాట. మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ కానివ్వాలండి. అలా 2 టైమ్స్ అంటే మళ్ళీ కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ అనమాట. అలా ఉంచుకొని తినండి. ఇందులోకి ఏది అక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ఇవి కుడుముల తాలింపు అంటారండి, మా అత్తగారు నేర్పారనమాట ఈ రెసిపీని. ఇంకా ఇలా కూడా తీసుకోవచ్చండి. ఆ కుడుములని ఇలా నిప్పుల మీదనే అనమాట. మనం ఇలాంటి స్టాండ్ ఉంటే దానిపైన కాల్చుకొని, మా చిన్నప్పుడు మా అమ్మ బొగ్గుల పొయ్యిలో కాల్చేదండి వీటిని, భలే టేస్ట్ ఉండేదండి. ఇట్లా పొంగుతుంది అనమాట మనం ఇలా కాలుస్తున్నప్పుడు. అలా కాల్చుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా కాల్చుకొని తిన్నామనుకోండి, మంచిగా క్రిస్పీగా ఉంటుంది, మంచి వేడిగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయండి. ఈ చలికాలంలో మనం సద్దలని ఎక్కువ యూజ్ చేస్తే మన శరీరానికి వేడినిస్తుంది. అలాగే ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన డైట్లో ఉండే విధంగా ఇవి ప్లాన్ చేసుకోండి. ఈ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి వరకు మంచిగా తీసుకోవచ్చండి. ఇలా వెల్లుల్లి కారంతో కానీ ఏదైనా స్వీట్తో కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.